అందరికీ నమస్కారం అండి. జేడీ వరల్డ్ యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను ఈరోజు చేయబోయే రెసిపీ చామదుంపల పులుసు. ముందుగా చామదుంపలు తీసుకున్నానండి. ఇవి హాఫ్ కేజీ. వీటిని పొట్టు తీయాలి. చాకుతో పొట్టు ఒలుసుకుంటున్నాను. చాలా టేస్ట్ ఉంటుందండి ఇది వేడివేడిగా తింటే. పులుసు కూర కదా, ఈ సమ్మర్లో ఫ్రైల కన్నా కూడా పులుసులు పప్పులు చాలా బాగుంటాయి. ఈ చామదుంపలు పొట్టు ఇలా చాకుతో తీస్తే వచ్చేస్తాయండి, కొత్త దుంపలే కదా. వీటిని పొట్టు తీసుకుని పక్క. ఈ దుంప కూరలు పిల్లలకి చాలా హెల్త్కి మంచిదండి. ఈ పిల్లలకి ప్రోటీన్స్ ఎక్కువ ఉంటాయి, పిండి పదార్థం ఎక్కువ ఉంటుంది కదా. ఈ దుంపల్ని శుభ్రంగా 2 సార్లు కడగాలండి, మట్టి అది లేకోకుండాను. కడిగి స్టవ్ వెలిగించి కొంచెం వాటర్ పోసి ఉడకబెట్టాలండి మెత్తగా. ఇవి ఉడికిన తర్వాత తొందరగానే ఉడుకుతాయి చామదుంపలు. ఇలా నీళ్ళు పోసి ఉడకబెట్టిన దుంపల్ని ఇప్పుడు పులుసు కూర చేస్తున్నానండి చామదుంపల పులుసుకి. దీనిలో కొంచెం పౌడర్ వేయాలండి. మెంతులు, ధనియాలు, జీలకర్ర. అంటే మనం కూర వండేదాన్ని బట్టండి, ఇది చేసుకుని కూడా పెట్టుకోవచ్చు. ఒక అర స్పూను అర స్పూను వేయిస్తున్నాను. ధనియాలు, మెంతులు, జీలకర్ర వేయించి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి దాక పెట్టుకున్నానండి. దీనికి ఒక 3 గరిటెల ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేడయ్యాక ఈ పోపు దినుసులు వేసుకోవాలండి. ఈ పులుసు కూర కదా, మినపప్పు, మెంతులు, ఆవాలు, మామూలు పులుసు కూరలో ఏదైతే వేస్తామో అవే వేసుకోవాలి. జీలకర్ర వేసి పోపు పెడుతున్నాను. దీనికి ఇంగువ ముందు వేయాలండి, కొంచెం ఇంగువ, పసుపు వేసి తాలింపుకి పెడుతున్నాను. తగినంత కరివేపాకు. పులుసు కూరల్లో కరివేపాకు చాలా టేస్ట్ ఉంటుందండి. ఇప్పుడు తాలింపు అయిపోయాక ఉల్లిపాయ వేసి తగినంత గళ్ళుప్పు వేసి ఒకసారి కలపాలండి దీన్ని. ఈ ఉల్లిపాయలు ఉప్పు వేసాం కదా, గళ్ళుప్పు మగ్గిపోతుంది. ఉల్లిపాయ వేగిన తర్వాత మూత పెట్టాలండి కొంచెం వేగటానికి. తర్వాత టమాటా ముక్కలు వేయాలండి. ఒక టమాటా తీసుకున్నాను. టమాటా పులుసు కూరలో చాలా రుచి ఉంటుంది. ఒక టమాటా చాలండి గ్రేవీ కోసం. టమాటా వేయటం వల్ల కూర టేస్ట్ బాగుంటుందండి. పులుసు గ్రేవీ కూడా చాలా బాగా వస్తుంది. ఈ టమాటా కూర గ్రేవీకి రుచి కూడా పెరుగుతుందండి. ఇప్పుడు ఉడికించి పెట్టుకున్న చామదుంపల ముక్కలు వేసుకుంటున్నాను. దీనిలో తగినంత కారం వేసి ఒకసారి కలపాలండి. కలిపిన తర్వాత ఈ పులుసు పోసుకోవాలి. ఇలా అవుతుంది. కలిపిన తర్వాత కారం కూడా వేసి ఇప్పుడు చింతపండు పులుసు నిమ్మకాయ సైజు అంతా చింతపండు వేసుకుని పులుసు తీసుకోవాలండి. ఈ పులుసే టేస్ట్ ఉంటుందండి. సబ్స్క్రైబర్స్ పెరగటం లేదండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ చేస్తాను, లైక్స్ చేయండి. పులుసు కొంచెం ఎక్కువ వేసుకుంటే పులుసులో ఉడికిన ముక్క చామదుంప చాలా బాగుంటుందండి. దీనికి ఈ పౌడరు ఇలా వేయించి పెట్టుకున్న మెంతులు, ధనియాలు, జీలకర్ర ఇలా పొడి చేసుకోవాలండి. దీన్ని అయిపోయిందండి పులుసు, కొంచెం ఎక్కువగానే ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ వేసి దీనిలో తగినంత కొత్తిమీర కూడా వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. కొందరు ఇష్టపడితే బెల్లం కూడా వేసుకోవచ్చండి పులుసు కూరలో, చాలా టేస్ట్ ఉంటుంది. అయిపోయిందండి చామదుంపల పులుసు. కామెంట్స్ చేయండి నా వీడియోస్ ఎలా ఉన్నాయి, ఇంకా మరిన్ని వీడియోస్ చేస్తాను. అయిపోయిందండి చామదుంపల పులుసు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ లక్ష్మీ కుమారి.